నమస్తే అండి, నేను మీ భాస్కర్ మాట్లాడుతున్నాను. మీరు చూస్తున్నారు Bhaskar Farms A to Z YouTube channel. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. అండ్ అలాగే గంట సింబల్ కూడా ఆన్ చేసి పెట్టుకోండి. నేను పెట్టిన వీడియోస్ మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తాయన్నమాట. దయచేసి గమనించగలరు. ఈ వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఎటువంటి జూదాలను కానీ, కోడి పందాలను ప్రోత్సహించడానికి కానీ, జంతు హింసని ప్రోత్సహించడానికి కానీ చేయటం లేదు. కేవలం పురాతన శాస్త్ర సాంప్రదాయాల్ని కాపాడడానికి, కుక్కుట శాస్త్రం యొక్క ప్రాముఖ్యత, కుక్కుట శాస్త్రం పట్ల అవగాహన కోసం మాత్రమే ఈ వీడియో చేయటం అనేది జరుగుతుందన్నమాట.
అందరికీ ముందుగా కూడా భోగి శుభాకాంక్షలు అండి. మనం భోగి రోజు నాడు గెలిచే రంగులు ఏంటనేది ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. భోగి వచ్చేసరికి బుధవారం జనవరి 14, 2026 రోజునాడు అయితే మనకి వచ్చిందనమాట. తిథి వచ్చేసరికి ఏకాదశి, పక్షం వచ్చేసరికి కృష్ణపక్షం, నక్షత్రం వచ్చేసరికి అనురాధ అనమాట. జనవరి 14 తెల్లవారుజాముల 1:01 అయితే మొదలవుతుందండి. జనవరి 15 తెల్లవారుజాముల 3:40 వరకు అయితే ఉంటుందన్నమాట ఈ అనురాధ అనే నక్షత్రం. ఈ నక్షత్రంలో ఏ కోళ్ళు ఏ కోళ్ళ మీద విజయం సాధించదనేది ఒకసారి మనం చూసుకుందాం అనమాట. నక్షత్రం వచ్చేసరికి అనురాధ, దాంట్లో గెలిచే రంగులు కనుక చూసుకున్నట్లయితే కాకి, దాని మీద ఊడిపోయే రంగు వచ్చేసరికి నెమలి, నలుపు రంగులో ఉన్న మహిళలు అనమాట. నెక్స్ట్ గెలిచే రంగు కనుక చూసుకున్నట్లయితే నెమలి, దాని మీద ఊడిపోయే రంగు వచ్చేసరికి కోడి చూపేసుకున్న కోళ్ళు అనమాట. నెక్స్ట్ గెలిచే రంగు కనుక చూసుకున్నట్లయితే పింగళ, దాని మీద ఊడిపోయే రంగు వచ్చేసరికి డేగ అనమాట. ఈ అనురాధ నక్షత్రంలో గనక మీరు గనక బెస్ట్ కలరు చూసుకున్నట్లయితే కాకి డేగ కానీ లేదంటే పచ్చకాకి కానీ the best colour friends. మనకి రోజు చూసుకున్నట్లయితే బుధవారం కాబట్టి బుధవారం రోజు నాడు తూర్పు వైపు ఉండి కోడిని పరమడ వైపు వదిలిపెట్టినట్లయితే ఎక్కువగా విజయం సాధించడానికి అవకాశం కనిపిస్తుంది అనమాట. అలా కాదని ఉత్తరం దక్షిణంలో గనక కోడిని గనక మనం వదిలిపెట్టినట్లయితే కోళ్ళకి కాళ్ళు పోయే అవకాశం ఉంది. అండ్ అలాగే కొళ్ళు కూడా పోయే అవకాశం ఉందన్నమాట. అండ్ అలాగే గెలిచే కోళ్ళు కూడా ఓడిపోవడానికి అవకాశం కనిపిస్తుంది. అందుకనే మనం బుధవారం రోజు నాడు మనం తూర్పు వైపు ఉండి కోడిని పరమడ వైపుకేసి వదిలినట్లయితే ఎక్కువ విజయం సాధించడానికి అవకాశం కనిపిస్తుంది అనమాట. నెక్స్ట్ అలాగే సాయంత్రం 6 గంటల నుంచి రేపు ఉదయం 6 గంటల వరకు కూడా కలర్ అప్డేట్ కనుక చూసుకున్నట్లయితే అనురాధ ప్లస్ జ్యేష్ఠ నక్షత్రాలు అయితే రన్నింగ్ అవుతున్నాయి అనమాట. అనురాధ నక్షత్రం వచ్చేసరికి జనవరి 15 తెల్లవారుజాముల 3:40 వరకు అయితే ఉంటుందన్నమాట. దాంట్లో గెలిచే రంగులు కనుక చూసుకున్నట్లయితే కాకి, దాని మీద ఊడిపోయే రంగు వచ్చేసరికి నెమలి, నలుపు రంగులో ఉన్న మైలాలు అనమాట. నెక్స్ట్ గెలిచే రంగు కనుక చూసుకున్నట్లయితే నెమలి, దాని మీద ఊడిపోయే రంగు వచ్చేసరికి కోడి అనమాట. నెక్స్ట్ గెలిచే రంగు కనుక చూసుకున్నట్లయితే పింగళ, దాని మీద ఊడిపోయే రంగు వచ్చేసరికి డేగ అనమాట. ఈ అనురాధ నక్షత్రంలో గనక మీరు కనుక బెస్ట్ కలర్ చూసుకున్నట్లయితే కాకి డేగ కానీ లేదంటే పచ్చకాకి అనేది the best colour friends. రెండవ నక్షత్రం వచ్చేసరికి జ్యేష్ఠ అనమాట. దాంట్లో గెలిచే రంగు కనుక చూసుకున్నట్లయితే పింగళ, దాని మీద ఊడిపోయే రంగు వచ్చేసరికి కోడి చూపేసుకున్న కోళ్ళు, డేగ చూపులో ఉన్న కోళ్ళు అనమాట. నెక్స్ట్ గెలిచే రంగు కనుక చూసుకున్నట్లయితే పిచ్చుకు అనే గౌడ్, అంటే ఎదర గౌడు ప్యాకలేసుకున్న కోళ్ళు అయితే ఎక్కువ విజయం సాధించడానికి అవకాశం కనిపిస్తుంది అనమాట. దాని మీద ఊడిపోయే రంగు వచ్చేసరికి డేగలు. నెక్స్ట్ గెలిచే రంగు కనుక చూసుకున్నట్లయితే పసిమి గల కాకి, దాని మీద ఊడిపోయే రంగు వచ్చేసరికి శుద్ధ కాకిలు అనమాట. అంటే పసిమి గల పచ్చకాకులు, పచ్చకాకి డేగలు ఇలాంటివి ఉన్నాయని కూడా గెలిచే అవకాశం కనిపిస్తుంది అనమాట. వాటి మీద ఊడిపోయే రంగులు వచ్చేసరికి శుద్ధ కాకులు, అంటే బాగా నలుపు రంగులో వేసుకున్న కాకులన్నీ కూడా లాస్ అవుతాయి అన్నమాట. నెక్స్ట్ గెలిచే రంగు కనుక చూసుకున్నట్లయితే ఎరుపు రంగులో ఉన్న పింగళ, దాని మీద ఊడిపోయే రంగు వచ్చేసరికి నెమలి కోళ్ళు అనమాట. అంటే ఎరుపు రంగులో ఉన్న నెమలు అంటే పసుపు పసుపు వేసుకున్న నెమలు కానీ లేదంటే ఇటుక రంగులో ఉన్న ఎంటుకలు అనేది పింగళ మీద నడుము మీద ఉంటాయన్నమాట. అలాంటి కోళ్ళు కానీ ఎక్కువ విజయం సాధించడానికి అవకాశం కనిపిస్తుంది. దాని మీద ఊడిపోయే రంగు వచ్చేసరికి నెమల్లో కోడి చూపేసుకున్న కోళ్ళు అనమాట. ఈ జ్యేష్ఠ నక్షత్రంలో గనక మీరు గనక బెస్ట్ కలర్ చూసుకున్నట్లయితే గౌడు వేసిన నెమలి పింగళ అనేది the best colour friends. Next మనం జాములు చూసుకున్నట్లయితే మనకి పక్షం వచ్చేసరికి కృష్ణపక్షం అనమాట. మొదటి జామ్ టైమింగ్ చూసుకున్నట్లయితే ఉదయం 6 గంటల నుంచి ఉదయం 8:24 నిమిషాల వరకు అయితే ఉంటుందన్నమాట మొదటి జామ్ అనేది. దాంట్లో గెలిచే రంగులు కనుక చూసుకున్నట్లయితే కాకి, పింగళ, నల్లబొట్లు ఎర్రబొట్ల సేతువ, కోడి చూపేసుకున్న నెమలి, కోడి పర్ల, కోడి కులంగి కాకి, తెల్ల అబ్రాస్, తెల్ల పూల, నల్లకట్టు రసంగి, సేతువ ఈ రంగులైతే ఎక్కువ విజయం సాధించడానికి అవకాశం కనిపిస్తుంది అనమాట మొదటి జాములో. ఆ మొదటి జాములో కనుక ఓడిపోయే రంగులు కనుక మీరు కనుక చూసుకున్నట్లయితే కోడి చూపేసుకున్న డేగ, రసంగి, ఎరుపు రంగులో ఉన్న నెమలి, పచ్చకాకి, ఎరుపు గల అబ్రాస్, డేగ పెట్టమారు, ఎరుపు రంగులో ఉన్న మైల, ఎర్ర గేరువా, పచ్చకాకి డేగ, ఎర్ర కక్కిరాయి ఈ రంగులైతే ఎక్కువ ఓడిపోవడానికి అవకాశం కనిపిస్తుంది అనమాట. ఈ మొదటి జాములో కనుక మనం చూసుకున్నట్లయితే, ఈ మొదటి జాములో కనుక మీరు కనుక ముసుగు పందెం కనుక వెయ్యాలనుకుంటే నల్లబొట్లు సేతువ అనేది the best colour అనమాట. రెండవ జామ్ టైమింగ్ చూసుకున్నట్లయితే ఉదయం 8:24 నిమిషాలకైతే మొదలవుతుందండి. ఉదయం 10:48 నిమిషాల వరకు అయితే ఉంటుందన్నమాట ఈ రెండో జాము అనేది. దీంట్లో గెలిచే రంగులు కనుక చూసుకున్నట్లయితే కోడి చూపేసుకున్న పర్లాలు, కోడి చూపేసుకున్న పింగళ, కోడి చూపేసుకున్న సవల, కోడి చూపు నల్లకెక్కిరాయి, కోడి చూపు తెల్లకెక్కిరాయి, కోడి చూపు కాకి, కోడి తెల్ల అబ్రాస్, నల్లకట్టు రసంగి, నల్లబొట్లు ఎర్రబొట్లు వేసుకున్న సేతువ, తెలుపు రంగులో ఉన్న పూలాలు ఈ రంగులు అయితే ఎక్కువ విజయం సాధించడానికి అవకాశం కనిపిస్తుంది అనమాట. ఈ రెండో జాములో కనుక మీరు కనుక చూసుకున్నట్లయితే వాటి మీద ఊడిపోయే రంగులు వచ్చేసరికి ఎరుపు రంగులో ఉన్న నెమలి, రసంగి, డేగ, ఎరుపు రంగులో ఉన్న అబ్రాస్, పచ్చకాకి, పచ్చకాకి డేగ, ఎరుపు రంగులో ఉన్న కక్కిరాయి, ఎర్ర కాకిడే పర్ల, కాకిడేగ, డేగ పెట్టమారు ఈ రంగులైతే ఎక్కువ ఓడిపోవడానికి అవకాశం కనిపిస్తుంది అనమాట. ఈ రెండో జాములో కనుక మీరు కనుక చూసుకున్నట్లయితే, ఈ రెండో జాములో కనుక మీరు కనుక ముసుగు పందెం కనుక వెయ్యాలనుకుంటే కోడి చూపేసుకున్న నెమలి అనేది the best colour అండి. మూడో జామ్ టైమింగ్ చూసుకున్నట్లయితే 10:48 నిమిషాలకైతే మొదలవుతుందండి. ఉదయం మధ్యాహ్నం 1:12 వరకు అయితే ఉంటుందన్నమాట ఈ మూడో జామ్ అనేది. దాంట్లో గెలిచే రంగులు కనుక చూసుకున్నట్లయితే ఎరుపు రంగులో ఉన్న గేరువా, కోడి చూపేసుకున్న డేగ, కోడి చూపేసుకున్న రసంగి, పసిమి గల సేతువ, పసిమి గల పింగళ, ఎర్రబొట్లు నల్లబొట్లు వేసుకున్న సేతువ, డేగ పూల, లేదంటే కోడి పచ్చకాకి, కోడి ఎర్ర నెమలి, కోడి డేగ పెట్టమారు ఈ రంగులైతే ఎక్కువ విజయం సాధించడానికి అవకాశం కనిపిస్తుంది అనమాట. ఈ మూడో జాములో కనుక మీరు కనుక చూసుకున్నట్లయితే వాటి మీద ఊడిపోయే రంగులు వచ్చేసరికి కాకి, నెమలి, తెలుపు రంగులో ఉన్న పింగళ, తెల్ల పూల, నల్ల మైల, కాకిడేగ, సవల, కులంగి కాకిడేగ, తెల్ల అబ్రాస్, నల్లకట్టు రసంగి ఈ రంగులైతే ఎక్కువ ఓడిపోవటానికి అవకాశం కనిపిస్తుంది అనమాట. ఈ మూడో జాములో కనుక మీరు కనుక చూసుకున్నట్లయితే, ఈ మూడో జాములో కనుక మీరు కనుక ముసుగు పందెం కనుక వేయాలనుకుంటే కోడి చూపేసుకున్న ఎర్ర కక్కెర అనేది, లేదంటే ఎరుపు రంగున్న గేరువా అనేది the best colour friends. నాలుగవ జామ్ టైమింగ్లు కనుక చూసుకున్నట్లయితే మధ్యాహ్నం 1:12 అయితే మొదలవుతుందండి. మధ్యాహ్నం 3:36 వరకు అయితే ఉంటుందన్నమాట ఈ నాలుగో జామ్ అనేది. దాంట్లో గెలిచే రంగులు కనుక చూసుకున్నట్లయితే కోడి చూపేసుకున్న పింగళ, కోడి చూపేసుకున్న తెల్లకెక్కిరాయి, కోడి చూపేసుకున్న నల్లకెక్కిరాయి, కోడి చూపు నల్లకట్ట రసంగి, తెల్ల సేతువ, ఎర్ర బొట్టలు వేసుకున్న సేతువ, కోడి పూల, కోడి కులంగి, కాకి పెట్టమార్, తెల్ల అబ్రాస్. ఈ రంగులు అనేవి ఎక్కువ విజయం సాధించడానికి అవకాశం కనిపిస్తుంది అనమాట ఈ నాలుగో జాములో కనుక మీరు కనుక చూసుకున్నట్లయితే. ఈ నాలుగో జాములో కనుక ఓడిపోయే రంగులు కనుక చూసుకున్నట్లయితే ఎరుపు రంగులో ఉన్న నెమలి, రసంగి, డేగ, ఎరుపు రంగులో ఉన్న అబ్రాస్, పచ్చకాకి, పచ్చకాకి డేగ, ఎర్రకక్కిరాయి, కాకిడేపర్లాలు, కాకి డేగలు, డేగ పెట్టబర్లు. ఈ రంగులు అయితే ఎక్కువ ఓడిపోవడానికి అవకాశం కనిపిస్తుంది అనమాట ఈ నాలుగో జాములో కనుక మీరు కనుక చూసుకున్నట్లయితే. ఈ నాలుగో జాములో కనుక మీరు కనుక ముసుగు పందెం కనుక వెయ్యాలనుకుంటే కోడి చూపేసుకున్న కాకి అనేది the best colour friends. ఐదవ జామ్ టైమింగ్ చూసుకున్నట్లయితే మధ్యాహ్నం 3:36 అయితే మొదలవుతుందండి. సాయంత్రం 6 గంటల వరకు అయితే ఉంటుందన్నమాట ఈ ఐదవ జామ్ అనేది. దీంట్లో గెలిచే రంగులు కనుక చూసుకున్నట్లయితే ఎరుపు రంగులో ఉన్న నెమలి, పచ్చకాకి డేగ, ఎర్ర అబ్రాస్, రసంగి, పచ్చకాకి డేగ, కాకి డేగ, ఎర్ర కక్కిరాయి, కాకిడే పర్లాలు, డేగ పెట్టమవారు, పసిమిగల నెమలి. వీటన్నిటికీ కూడా మనకి నెమలి చూపు కాంబినేషన్లు అయితే ఉండాలన్నమాట ఈ ఐదో జాములో గెలిచే రంగులకి. వాటి మీద ఊడిపోయే రంగులు వచ్చేసరికి కోడి చూపున్న కాకి, కోడి చూపున్న పింగళ, కోడి చూపున్న నెమల్లో, కోడి చూపున్న పర్లాలు, తెల్ల కక్కిరాయిలు, గేరువాలు, సేతువ, పూల, నలకటు రసంగి, కులంగి కాకిడేగ. ఈ రంగులైతే ఎక్కువ ఓడిపోవడానికి అవకాశం కనిపిస్తుంది అనమాట ఈ ఐదవ జాములో కనుక మీరు కనుక చూసుకున్నట్లయితే. ఈ ఐదవ జాములో కనుక మీరు కనుక ముసుగు పందెం కనుక వేయాలనుకుంటే నెమలి చూపేసుకున్న డ్యాగ్ కానీ, ఎరుపు రంగులో ఉన్న నెమలి కానీ the best colour friends.
మనం పందెం వేసినప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ మన దగ్గర ఉన్న కోడి అనేది మంచి బాగా పోట్లాడే కోడి అయితే ఉండాలన్నమాట. మనం ఎంచుకున్న కత్తి అనేది మంచి షార్ప్గా అయితే ఉండాలన్నమాట. నెక్స్ట్ అలాగే మనకి కోడికి కత్తి వేసేవాడు కూడా మనకు తెలిసిన వాళ్ళు అయి ఉండాలి, లేదంటే చాలా మోసాలు అనేది జరుగుతూ ఉంటాయి ఈ పందాల్లో. నెక్స్ట్ అనేది మనం రంగుకి ఇంపార్టెన్స్ ఇవ్వాలన్నమాట.
అవతలొచ్చే కోడిని బట్టి మన కోడిని ఎంచుకుని మనం పందెంలో పెట్టినట్లయితే ఎక్కువ విజయాలు సాధించే అవకాశాలు కనిపిస్తున్నాయి అన్నమాట. కొన్ని కొన్నిసార్లు అనేది నేను చెప్పిన రంగే కాకుండా బరిలో జరుగుతున్న పందెలు బట్టి ఒక్కొక్కసారి రంగు అనేది అటు ఇటు మారుతుందనమాట. అది కనుక మనం కనిపెట్టినట్లయితే ఈజీగా ప్రతి పందెం అనేది నెగ్గడం అనేది జరుగుతుందనమాట. Thanks for watching guys. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి కూడా ఈ వీడియో అనేది షేర్ చేయండి. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి.